మన వ్యాపార ప్రపంచంలో ప్రతి విజయం ఒక కథ, ఒక దృఢమైన నమ్మకం, ఒక సాధించిన లక్ష్యం. అలాంటి విజయాలను ప్రపంచానికి చాటడానికి HMTV Business Excellence Awards 2025 సిద్ధమవుతోంది. గత 15 సంవత్సరాలుగా నిజాయితీ మరియు నిష్పక్షపాతంతో జర్నలిజం చేస్తున్న hmtv ఇప్పుడు the Hans India మరియు బిజ్బజ్తో కలిసి మన ఆర్థిక వ్యవస్థకు దారి చూపుతున్న వ్యాపారవేత్తలను గౌరవిస్తోంది. 2017లో ప్రారంభమైన ఈ అవార్డ్స్ ఇప్పుడు 5వ ఎడిషన్లో మరింత గొప్పతనంతో ముందుకొస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధికి తోడ్పడిన సంస్థలు, విజయంతో మన రాష్ట్రాన్ని గర్వపడేలా చేసిన వ్యాపారవేత్తలు అందరినీ ఒకే వేదికపై కలిపి సన్మానిస్తోంది. ఉత్పత్తి రంగంలో మీకున్న వినూత్నమైన దృష్టి, ఆరోగ్య రంగం మరియు గ్రీన్ ఎనర్జీలో మీ సాహస ప్రయత్నాలు, రిటైల్ నుండి ఫిన్టెక్ వరకు మీ సేవలలో ప్రదర్శించిన అద్భుతాలు, ఇవన్నీ అవార్డ్స్ వేదికలో వెలుగుని నింపబోతున్నాయి. ఈ సంవత్సరం ఉత్తమ యువ వ్యాపారవేత్త, ఉత్తమ మహిళా వ్యాపారవేత్త వంటి చాలా కేటగిరీస్లో అవార్డ్స్ ను అందిస్తున్నాం. మీ వ్యాపార విజయాలను మా గౌరవమైన జ్యూరీ ముందు తీసుకురావడానికి ఇదొక అద్భుతమైన అవకాశం. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ October 25, 2025. వెంటనే సందర్శించండి ba.hmtvlive.com or scroll అవుతున్న నంబర్స్ కి కాల్ చేయండి. HMTV Business Excellence Awards 2025, vision, innovation, excellence. మీ వ్యాపార విజయాలను ప్రపంచానికి చాటండి.